శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు తెలియక చేసిన ఈ పనికి మీ బాబా మనసు చాలా నొచ్చుకుందమ్మా. ఒక్కసారి మీ బాబా మాటను పూర్తిగా విను, నీకే అర్థమవుతుంది తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మన ముందుకి అందించడానికి వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు చేసే కొన్ని పనుల వల్ల నీ sai మనసు ఎంతో నొచ్చుకుందమ్మా. నేను చెప్పే ఈ మాటను పూర్తిగా ఆలకించిన తర్వాతే నువ్వు చేసే ఆ తప్పేంటో నీకే తెలుస్తుంది. అలాగే నేను చెప్పే మాటల్లో నీ జీవితంపై ఆధారపడిన కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా ఉన్నాయి తల్లి. అవన్నీ కూడా నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి. కాబట్టి నేను చెప్పే మాటలను పూర్తిగా ఆలకించు, విను. చాలా రోజుల నుంచి నీ మనసుకి నేను ఎంతో ధైర్యాన్ని ఇస్తున్నాను బిడ్డ. అలాగే నీ మనసు ప్రశాంతంగా ఉంచేందుకు ఎన్నో సందేశాలను కూడా అందించాను. కానీ అవన్నీ కూడా విఫలం చెందాయి. ఎందుకో తెలుసా తల్లి? చాలా రోజుల నుంచి నువ్వు ఎంతో దీనంగా బాధపడుతూ ప్రతి క్షణం కూడా, ప్రతిరోజు కూడా నిరాసక్తితో గురి అవుతున్నావు. నీకు ధైర్యం చెప్పడానికి ఎంతో మంచి అద్భుతమైన సందేశాన్ని అయితే నీకు చెప్పాలని వస్తున్నాను తల్లి. కానీ నువ్వు మాత్రం వాటిని విని వదిలేస్తున్నావు. వాటిని ఎప్పుడు కూడా ఆచరణలో పెట్టలేదు. కనీసం నా బాబా నాకెంతో ధైర్యం చెప్పాడు కదా, ఇక నుంచైనా సరే నా మనసును ప్రశాంతంగా ఉంచుకుంటాను, సంతోషంగా జీవితాన్ని గడుపుతానని ఎప్పుడైనా అనుకున్నావు బిడ్డా? నిన్ను చూస్తూ నేను కూడా ఎంత బాధపడుతున్నానో తెలుసా? నా మనసు ఎంత గాయమవుతుందో తెలుసా తల్లి? నీకు ఎలాంటి సమాధానం ఇవ్వకపోతే అనుకోవచ్చు. ప్రతి క్షణం కూడా నీకు అన్ని విధాలుగా ధైర్యం చెప్తున్నాను కదా. అంటే నేనే స్వయంగా నీతో చెప్పకపోయినా సరే ఏదో ఒక విధంగా నువ్వైతే మంచి మాటలను, నీ సమస్యకు తగిన పరిష్కారం ఉండే మాటలను నువ్వు వినేలాగా ఎన్నో రకాలుగా ప్రయత్నించాను తల్లి. అయినప్పటికీ నువ్వు మాత్రం పొరపాటు చెందుతూ ఉన్నావు.
నేను చేస్తున్న పనులు, నా ఆలోచనలో ఎంతో పవిత్రత ఉంది, నా మాటల్లో ఎంతో సత్యం ఉంది. నేను చేస్తున్న పనుల వల్ల నాలో ఏదైనా కానీ మార్పు వచ్చిందని ప్రతిరోజు కూడా నిన్ను ఒక్కసారి జాగ్రత్తగా నిన్ను నువ్వు పరిశీలించి చూసుకో. ఒక్క మనిషితో మాట్లాడితే ఆ మనిషికి ప్రశాంతంగా ఉండాలి. ఆ మనిషి కనిపిస్తే ఎంత బాధలో ఉన్నా కూడా నీ మనసు తేలికైపోవాలి. అయినప్పటికీ కూడా నేను ఎన్ని మాటలు, ఎన్ని మంచి విషయాలు చెప్పినా సరే ఏం లాభం బిడ్డా? వింటూనే ఉంటున్నావు, అలానే వదిలేస్తూనే ఉంటున్నావు కూడా. నీలో ఎంతో అజ్ఞానం కూడా ఉంది తల్లి. ఇవన్నీ కూడా నీలో తొలగిపోవడం లేదు. అసలు నీలో ఉన్న లోపం ఏమిటో తెలుసు తల్లి? ప్రతి ఒక్క విషయంలో కూడా ఏదేదో జరిగిపోతుంది. లేదంటే ఆ సమస్య నా కుటుంబాన్ని ఏదోదో చేసేస్తుందేమో అని విపరీతమైన ఆవేదన, ఆలోచనతో సతమతమైపోతూ ఉంటున్నావు తల్లి. ముందు ఆ సమస్య ఏమీ చేయలేకపోయినా కూడా నీ లేనిపోని ఆలోచనలతో నీ మనసును నువ్వు ప్రశాంతంగా ఉంచుకోవడం లేదు. కనీసం నీ కుటుంబ సభ్యులతో కూడా ప్రశాంతంగా కాలం గడపడం లేదు తల్లి. ప్రస్తుతం నీ మనసు ఎవ్వరు చెప్పినా కూడా వినే పరిస్థితులు లేదని నేను అర్థం చేసుకోగలను. నీకు బాధ కలిగి నాకంటూ ఎవరూ లేరని నని ఒక భయానికి నీకు నువ్వే అసహనానికి గురి చేసుకుంటూ ఉండడం అస్సలు మంచి పనే కాదు తల్లి. అలా నువ్వు ఉండే సమయంలో మనసు ఎటువంటి చెడు ఆలోచనలు కానీ ఎటువంటి తప్పుడు నిర్ణయాలు కానీ తీసుకోకుండా నిన్ను ఎంతో జాగ్రత్తగా రక్షిస్తూ వస్తున్నాను తెలుసా తల్లి. మరి ఇవన్నీ చేస్తుంది ఎవరు అనుకుంటున్నావు? నువ్వు నమ్మిన నీ బాబానే కదా. మరి నన్ను అర్థం చేసుకోకుండా కేవలం నీకు కష్టాలు, నీ సమస్యలు మాత్రమే నీ మెదడులో ఉంచుకొని మిగతామైన విషయాలన్నింటినీ కూడా మర్చిపోతున్నావు తల్లి. నీకు అనేక అవసరమైనవన్నీ కూడా సమకూర్చడం లేదని బాధపడుతున్నావు. ఇలా ఈ విధంగా ఆలోచిస్తూ ఉండడం మంచిది కాదమ్మా. అసలు ఎప్పుడైనా ఆలోచించావా? ఎంత కష్టకాలంలో నువ్వున్నా కూడా ఈ రోజు వరకు ఇంత ధైర్యంగా, హాయిగా, ప్రశాంతంగా, ఆనందంగా నిలబడ్డావంటే అందుకు నా నుంచి నీకు ఎలాంటి సహకారం లభించలేదని అంటావా తల్లి? ఉంటే నువ్వొక్కసారి ఆలోచించుకో. ఆ విషయం నీకు తప్పకుండా గుర్తుకు వస్తుంది. ఇంకా చెప్పాలంటే బిడ్డ, నీకు ఒక విధంగా రోజు ఏదో ఒక విధంగా గడిచిపోతూ ఉందంటే మరి అటువంటప్పుడు నీతో ఉన్నట్లా లేనట్లా? నేను కనుక నీ కర్మలన్నీ ఇప్పుడే నీ నుంచి తీసివన్నట్లయితే నువ్వు మరలా మరలా వాటిని ఏదో ఒక రోజు అనుభవించి తీరాల్సిందే. కానీ నేనేమనుకుంటున్నానో తెలుసా బిడ్డ? ఇన్ని రోజులు నీకున్నటువంటి కర్మలన్నీ కూడా తీసివేసి వాటి స్థానంలో మంచి కర్మలు ప్రవేశించేలా చేద్దామని అనుకుంటున్నాను. అప్పుడు నువ్వు జీవితాంతం ఎంతో ఆనందంగా, సంతోషంగా జీవిస్తావు బిడ్డా. అప్పుడు నిన్ను చూసి నేను కూడా ఎంతో ఆనందిస్తాను. నీ జీవితం అంతా కూడా ఇలాగే సంతోషాలతో ఉంటావు. ఇక నుంచి ఏ జన్మలో కూడా నీకు ఎలాంటి కర్మలనేవి ఉండవు. నీ చెడు కర్మలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయే సమయం రాబోతుంది తల్లి. అయితే ఇక కొద్ది రోజుల్లోనే నీకున్న కర్మలన్నీ పూర్తిగా తొలగిపోయి నీవు భవిష్యత్ అంతా కూడా సంతోషమయం చేసుకుంటున్నావు. కాబట్టి ఇప్పటికైనా సరే నా మాటలపై పూర్తిగా నమ్మకం ఉంచి ప్రశాంతంగా నీ మనసును ఉంచుకో తల్లి. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా అంత మంచి జరుగుతుంది. ఇంతగా చెప్తున్నప్పుడు కూడా ఎందుకు నా మాటలపై నమ్మకాన్ని ఉంచడం లేదు చెప్పు బిడ్డ. నీకు ఎదురవుతున్న పరిస్థితుల ప్రభావం వల్ల వాటిని చూసి ఆ పరిస్థితులకి లొంగిపోతున్నావా? లేదంటే నీ సమస్యలకి లొంగిపోతున్నావా? లేదంటే నాకు నా baba ఉన్నాడు అనే ధైర్యంతో నువ్వు నిలబడలేకపోతున్నావా? అసలు నాకు ఏమీ కూడా అర్థం కావడం లేదు. నిన్ను నేను ఇలా చూస్తూ ఉంటే నా మనసు చాలా నొచ్చుకుంటూ ఉంటుంది. అయితే నీకు ఇన్ని మంచి మాటలు చెప్పి ఎంత మంచి చేసినా సరే ఎలాంటి ప్రయోజనం కూడా లేకుండా పోతుంది నని నాకు చాలా బాధగా ఉంటుంది బిడ్డ. నాకు ధనం లేకపోయినా పర్వాలేదు, అలాగే నలుగురితో సంతోషంగా ఆనందంగా జీవించాలనేది నా కోరిక. అలాగే ప్రశాంతంగా ఆనందమైన జీవితాన్ని అనుభవించాలనేది నా కోరిక baba అని అంటూ ఉంటావు కదా. మరి ఇన్ని ఆలోచనలు నీ మెదడులో ఉన్నప్పుడు నీవు ఎలా ప్రశాంతంగా ఉంటావు తల్లి? నీకున్న కష్టాలకు సమస్యలకు ఏమాత్రం కూడా నువ్వు లొంగిపోకుండా ధైర్యంగా నిలబడు. ఆ తర్వాతే నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు ఎంచుకున్న పనిలో విజయం సాధించే వరకు కూడా నేను మీతో తప్పకుండా మీ వెనకే ఉంటాను బిడ్డ. అన్ని విధాలుగా నీకు సహాయం చేస్తాను. ఇన్ని రోజులు ఆలస్యమైందని నువ్వు విచారించాల్సిన అవసరమే లేదు. ఆలస్యం అనేది నీకు ఎంత అద్భుతంగా ఉంటుందో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. నిజంగా ఇన్ని రోజులు ఆలోచన మంచే జరిగిందని నీకు నువ్వే సంబరపడిపోతావు. నీకు ఆశ్చర్యపరిచే ఒక సమయాన్ని ఈ baba నీకు బహుమతిగా ఇవ్వబోతున్నాడు. నాకంటూ ఎవరూ లేరు కదా, మీరే నాకు దిక్కని ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటావు కదా బిడ్డ. నేను ఎప్పుడు కూడా నిన్ను అర్థం చేసుకుంటూనే ఉంటాను. నువ్వు నా మాటలు అర్థం చేసుకోకుండా నాపై ఎంత భక్తి ఉన్నా కూడా నువ్వు నా మీద నమ్మకం లేకపోతే ప్రయోజనం ఉండదని గుర్తుంచుకో. నాపై నమ్మకాన్ని, అచంచలమైనటువంటి ప్రేమని, నా మాటలపై విశ్వాసాన్ని ఎప్పుడైతే ఉంచుతావో అప్పుడు నీ జీవితం ఖచ్చితంగా ఆనందమయమవుతుంది. అలా కాకుండా కేవలం మీరుగా సలహాలు తెచ్చుకుంటారు, మీ మనసుకు తోచిన పనులు చేసుకుంటూ పోతుంటే ఇంకా నేను చెప్పి మాత్రం ఏ ప్రయోజనం చెప్పు తల్లి? ఇన్ని మంచి మాటలు చెప్పి మాత్రం ఏం ప్రయోజనం? ఈ రోజు నీకు మరలా మరలా చెప్తున్నాను, నువ్వు దేని గురించి కూడా అతిగా కంగారు పడాల్సిన అవసరమే లేదు. నీకు ఏదైతే జరగాలని అనుకుంటున్నావో జరగవలసిన సమయానికి తప్పకుండా జరిపిస్తాను. తట్టుకోలేనంత పెద్ద కష్టం వస్తే నిన్ను చూస్తూ అయితే ఉండను బిడ్డా. నీకు తోడుగా తప్పకుండా నీ వెనకే ఉండి రక్షిస్తాను. ప్రతి జన్మలో కూడా నీ వెంటే ఉంటాను. నువ్వు అనుకున్న ప్రతిఫలం వెంటనే కనిపించకపోయినా తర్వాత రోజుల్లో నువ్వు కోరుకున్న విధంగానే నీ జీవితం ఉండేలా చేస్తాను. తప్పకుండా నీకు ఒక మంచి జీవితాన్ని అనుభవిస్తావు తల్లి అని నీకు మాటిచ్చి మరీ మరీ చెప్తున్నాను. ఇక నుంచి తప్పకుండా నీ జీవితంలో అద్భుతమైనటువంటి విజయం వరించబోతుందమ్మా. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళు.
నీ baba మాట వింటావని నేను అనుకుంటున్నాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైన సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.